ఒక మనిషి కానీ, ఇప్పుడు ఎస్ఐలు కానీ, ఎవరే కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్ కానీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? ఈ వివిధ వర్గాలైన సొసైటీకి వెళ్ళి వస్తున్నాం మేమంతా. ఇది ఒక మనకు ఒక క్యారెక్టరు, మెంటల్ మేకప్ ఎక్కడ ఎక్కడ తయారవుతుంది? డిపార్ట్మెంట్కి వచ్చినాక చేయలేరు. దీనికి పేరెంట్స్, తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి పెంపకంలో, తర్వాత సొసైటీ, టీచర్స్. ఎందుకంటే మేము కూడా టీచర్స్ నుండి, మా అదృష్టంగా మాకు మంచి టీచర్స్ దొరికిన. Then society, department, superior office superior officers role కూడా, వాళ్ళు కూడా కష్టపడి చెయ్యాలి. అప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు ఆనెస్ట్ ఉంటుండేది చాలా పెద్ద లెవెల్లో. రాను రాను ఎట్లయిందో మీకు తెలుసు, పబ్లిక్ తెలుసు. పబ్లిక్లో ఎట్లయిపోయిందంటే, ఇప్పుడు మంచోడు ఆనెస్ట్ ఆఫీసర్ ఉంటే ఆయనకి విలువలేదు సొసైటీలో. ప్రజెంట్ డేస్ మనీకే వాల్యూ ఇస్తారు. ఇప్పుడు మనీకి రెస్పెక్ట్ ఇస్తున్నారు కానీ గుణముకు, ఎఫిషియన్సీ వరకు ఇస్తలేరు. ఆఫ్ కోర్స్ ఇప్పుడు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో డెడికేటెడ్ వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు కాబట్టి డిపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు టోటల్ మీరు అన్నట్లు మొత్తం corruption అయిపోతే పబ్లిక్ అంతా తిరగబడతారు, పెద్ద రెవల్యూషన్ వస్తుంది. ఇప్పటికీ చాలామంది డెడికేటెడ్ ఆఫీసర్లు ఉన్నారు. ఆ కొంతమంది చేయబట్టి ఇట్లా పోలీసుకు చెడ్డ పేరు వస్తుంది. దీనికి సొసైటీ రెస్పాన్సిబుల్, పొలిటికల్ will కూడా ఉండాలి. ఇప్పుడు రీసెంట్గా తర్వాత ఇంత ప్రీవియస్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కానీ కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, లీడర్స్కి డబ్బు ఇచ్చి పోస్టింగ్ తీసుకుంటున్నారు. మరి డబ్బు తీసుకున్న తర్వాత వీడు సంపాదించకపోతే ఏం చేస్తాడు? తప్పుడు మార్గాల్లో పోవాల్సి వస్తుంది. corruption కేసులు అవుతున్నాయి, పట్టుకుంటున్నారు, యాక్షన్ తీసుకుంటున్నారు, చేస్తున్నారు. తర్వాత ఏం చేస్తున్నారు? చాలా కేసులు ఏమవుతున్నాయి corruption కేసుల్లో? కొన్ని గవ కొన్ని గవర్నమెంట్లనే ట్రిబ్యునల్ ఫర్ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అని అక్కడ పంపిస్తున్నారు. వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, ప్రమోషన్లు తీసుకుంటున్నారు, డ్యూటీలు వస్తున్నారు, ప్రమోషన్లు తీసుకుంటున్నారు. మరి ఆనెస్ట్ ఆఫీసర్ ఏమనుకుంటాడు?